అంధకాసురా, శ్రీహీనుడివైపోయావు నువ్వు ఇప్పుడు. ఇక అసుర గురువు కూడా నీకు అండగా లేరు. నీ సైన్యమంతా సర్వనాశనం అయిపోయింది. ఇక ఓటమి రూపంలో నీ ముందు నిలబడి ఉన్న ఈ సత్యాన్ని అంగీకరిస్తున్నట్లేగా నువ్వు?
నీ ముందున్న సత్యాన్ని అంగీకరించకుండా నువ్వు నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు అంధకాసురా.
మీరంతా అంధకారులయ్యారు. అంధకాసురుడంటే అజేయుడు. మీ పాలిట మృత్యువై మీ ముందుకొచ్చి నిలబడ్డాడు. దేవతలారా, ముందు ఈ విషయాన్ని గుర్తించండి. మీరు మీ దేవతలందరి అంతు తేల్చడానికి నేనొక్కడిని చాలనా? అంధకాసురుణ్ణి నేను. నా పరాజయం నా మరణానంతరమే సంభవిస్తుంది. ఇంక నా మరణం అసంభవమే అసంభవం. నేను చెప్పింది నిజమా కాదా బ్రహ్మదేవా? నాకు వరం ప్రసాదించండి బ్రహ్మదేవా. నా శరీరంలో చిట్ట చివరి రక్తపు బొట్టు మిగిలున్నా సరే ఎవరు నన్ను అంతం చెయ్యకూడదు.
నీకు మతి భ్రమించినట్లుంది అంధకాసురా. నిన్ననే కదా మేమంతా నీ యావత్తు సైన్యాన్ని సర్వనాశనం చేసింది. ఏదైనా మాట్లాడడానికంటే ముందుగా దానిని ఒకసారి గుర్తు చేసుకో. ఇప్పుడు విను నా సవాలుని. మేము చేస్తాం ఈ అంధకుణ్ణి మాకు బంధకుడిగా.
కానీ అంతకు ముందు నాతో యుద్ధం చేసి నన్ను వధించాల్సి ఉంటుంది సేనాపతి కార్తికేయ.
అలాగే సైన్యం లేని సేనాపతి దుర్యోధన, ఇదే కనుక నీ కోరికైతే తప్పకుండా నెరవేరుస్తాను. నేను సేనాపతి దుర్యోధనుని చూసుకుంటాను. గణేష, ఇంద్రదేవ, మీరిద్దరూ కూడా ఆ అంధకాసురుణ్ణి బంధించండి. నీకు ఇదే అంత్యకాలం దుర్యోధన. ఈరోజు ఈ యుద్ధం ఇంతటితో అంతం కాక తప్పదు.
చూస్తుంటే ఈ యుద్ధం ముగిసే సమయం ఆసన్నమైనట్టు అనిపిస్తుంది. పదండి.
భూమిగత.
ఇప్పుడెవరిని పిలిచాడు ఈ అంధకాసురుడు?
ఎవరిని పిలిచాడు ఈ అంధకాసురుడు? ఎక్కడున్నాడు అసుర సైనికుడు?
గణపతి, ఇంద్రదేవుడు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. చూస్తుంటే ఇదంతా కూడా ఆ దుష్టుడి యొక్క కపట నాటకం అనిపిస్తుంది.
కార్తికేయ కుమారుడి దృష్టి నా మీద లేదు. ఇదే తగిన సమయం. విజయశ్రీలో శ్రీ వెళ్ళిపోయినప్పటికీ విజయం మిగిలే ఉంటుంది. నాకా మిగిలింది లభించినా చాలు. శ్రీహీనుడినైనప్పటికీ కూడా నాలోని బలాన్ని ఉపయోగించి నీ చేత మరణమే శరణమనిపిస్తాను.
విజయం సాధించడానికి కేవలం కండబలం ఉంటే సరిపోదు దుర్యోధన.
భూమిగత.
ఇప్పుడు ఎవరిని ఆవాహన చేస్తున్నాడు ఈ దుష్టుడు?
కంటికి మాత్రం ఎవరూ కనపడటం లేదు.
తను ఎవరినైతే పిలిచాడో తను ప్రాణభయంతో ఎక్కడో దాక్కున్నాడనిపిస్తుంది దేవేంద్ర.
పరాచికాలతో సమయాన్ని వృధా చేసుకోకండి. అన్నయ్య దుర్యోధనుణ్ణి అంతం చేసే లోపుగానే ఆ అంధకాసురుణ్ణి మన వశం చేసుకోవాలి.
నాకు అనుమతినివ్వండి శ్రీ గణేష, నేను వెళ్ళి తన్ని బంధించి తీసుకుని వస్తాను.
ఆగండి వాయుదేవా, సరైన ఉపాయం లేకుండా అపాయాన్ని ఎదిరించడం మంచిది కాదు. వాయుదేవుడు ముందుకు వెళ్ళిపోతున్నాడు.
ఎవరిది ఆకృతి? వాయుదేవా!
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 ఇప్పుడుంది దేవతలారా అస్సలు కథ.
ఎవరు ఎవరు నా వెనక? వరుణదేవా!
దేవేంద్ర జాగ్రత్త! ఈ అస్పష్టాకృతులు ఎవరివి? ఎవరనేది కనిపెట్టాలి. ఎవరైనా కానీ వారిని కనిపెట్టాలి.
అరే, ఈ అస్పృష్టాకృతి మాయమైపోయింది.
అరే, ఎంత కొట్టినా తనకే హాని జరగట్లేదు.
ఎవరి అసురుడు కనిపించకుండా దాడులు చేస్తున్నాడు. అయినా తను నాకెందుకు స్పష్టంగా కనిపించట్లేదు.
నన్ను బంధించడానికొచ్చిన దేవతలందరూ ఈ అంధకుడి యుక్తికి బంధకులైపోయారు. మహాసైన్యం ఎందుకు దేవతలారా? కేవలం మా భూమిగతుడొక్కడే చాలు మీ అందరినీ, మీ సైనికుల్ని అంతం చెయ్యడానికి.
రా దుర్మార్గుడా, ఈసారి వెనుక నుండి దెబ్బతీసే అవకాశం ఇవ్వబోను.
Ganapati ప్రమాదంలో ఉన్నాడు.
తను నా దగ్గరికి వస్తున్నాడు. తన నుంచి మళ్ళీ తప్పించుకుంటాను. వెంటనే ఏదో ఒకటి చేయాలి నేను. ఏదైనా ఆలోచించాలి. తొండమయ్య, మీ చాటుమాటు బలప్రయోగం నా దగ్గర పనిచేయదు అసురయ్య. ఇప్పుడు నీకు మరణం తథ్యం అసురా.
అసలు లేనే లేని వాడిని ఎంత నలిపేసినా ఏం లాభం బాలకా?
అసలు లేనే లేడా? ఏ మాయ మర్మమిది? దీనికి మూలం ఎక్కడా?
అగ్నిదేవా, వరుణదేవా, వాయుదేవా, మీరందరూ వెనక్కి వెళ్ళిపోండి.
లే భూమిగత.
వీళ్ళు మళ్ళీ లేచి నిలబడ్డారు.
అద్భుతం, అత్యద్భుతం. ఈ దేవతలందరి బీజమణచండి.
అక్కడెవరూ లేరు కదా, మరి అంధకాసురుడు ఎవరికి ఆదేశాలిస్తున్నాడు? అది ఇంత లోగొంతులో కనీసం వారికి వినపడేంత స్వరమైనా ఉండాలిగా. ఈ రహస్యానికి మూలం మరింకేదో ఉంది. ఇంత బందోబస్తున్న గదిలో అసురులు ఏదో పట్టుకుని నిలబడ్డారు. బహుశా వారే ఈ అంధకాసురుడి శక్తికి మూలమై ఉంటారు.
ఇంకా సిద్ధంగా ఉండు, నీ మృత్యువు నిన్ను పిలుస్తోంది.
దుర్యోధన!
ఇక నేను వెళ్ళి దేవతలకు సహాయం చేయవచ్చును. ఈ చాటు రాక్షసుల్ని దారికి అడ్డం తప్పించాలి.
ఎన్ని బాణాలు వదిలినా ఏ ప్రభావమూ లేదు. అంటే వీరిని దారి కడ్డు తొలగించాలంటే ఆ గదికి వెళ్ళక తప్పదు. అవే ఈ చాటు అసురులకి శక్తినిస్తున్నాయి. కానీ నేను అంధకాసురుడి కంటపడకుండా లోపలికి ఎలా వెళ్ళను?
గణపతి, నువ్వు అటువైపు ఎందుకు వెళ్తున్నావు? అక్కడ అంధకాసురుడు ఉన్నాడు తెలుసా?
అన్నయ్య, నేనేం చేసినా బాగా ఆలోచించుకుని చేస్తాను. తమరు నా గురించి ఆలోచించకండి. నేను ఇలా వెళ్ళి అలా వస్తాను.
ఏయ్ బాలక, ఆగక్కడా, ఇంకా ముందుకు రావద్దు.
తమరు ఆపగలిగితే ఆపొచ్చు నన్ను. ఇప్పుడు నేను అంధకాసురు నుండి తప్పించుకోవడానికి ఈ కనబడని అసురులని నేను ఉపయోగించుకుంటాను.
ఎన్ని మాయోపాయాలు చేసినా సరే ఈ బాలుణ్ణి ముందుకు వెళ్ళనివ్వకూడదు.
ఇప్పుడు నేను ఎలా భ్రమలో పడేస్తానో చూడు అంధకాసురుడా.
ఏమైపోయాడి బాలుడు?
అయినా తమరు అక్కడ వెతుకుతున్నారేంటి? నేను ఇక్కడున్నాను. వెనక్కి తిరగండి. ఇటువైపు. ఇక్కడ కూడా నేను ఇక్కడున్నాను. ఇక్కడ కూడా నేనే అంధకాసురుడా?
అంతకుని నేను నీలో ఏ ఒక్కరిని బతకనివ్వను బాలకులారా.
అంధకాసురుడు అక్కడ నన్ను వెతుక్కుంటూ ఉంటాడు. నేను వెళ్ళి ఆ మూలాన్ని పట్టుకుంటాను. ఎక్కడా మాయాశక్తుల మూలం? త్వరగా వెంటనే కనిపెట్టాలి.
ఏమైంది? మనకి అంధకాసుర మహారాజు ఏ ఆదేశాలు ఇవ్వడం లేదేంటి? నువ్వేమీ భయపడకు, ఎవ్వరికి ఏమీ కాదు. మన వీరులిక్కడ వీరవిహారం చేస్తున్నారు.
ఓహో, ఈ గదిలో ఉందన్నమాట ఆ శక్తికి మూలం. ఇప్పుడు తెలివిగా ప్రవర్తించి ఆ మూలాన్ని పట్టుకోవాలి. ఇదేంటి, వీరి చేతుల్లో ఏముంది?
ఓహో, అంతా ఈ గాజు బంతుల్ని పట్టుకుని ఎందుకు నిలబడ్డారు? యుద్ధరంగంలోకి రండి, మన ప్రభువు కోసం యుద్ధం చేయండి. విశ్రాంతి తీసుకోవడం ఇదేనా మీకు తగిన సమయం?
ఏ బాలక, వెనక్కి జరుగు. ఇదేమీ ఆట వస్తువు కాదు.
అవునా? అయితే ఓ మాట చెప్పండి, ఆ గాజు గోళాలో ఏముంది? కొంచెం నాకు కూడా చూపించొచ్చుగా. ఇదిగో, మీరేం కంగారు పడకండి.
మర్యాదగా చెప్తున్నాను, బయటికి వెళ్ళు.
చెప్తుంటే నీకు వినిపించట్లేదా బాలకా?
తొండమయ్యా, రహస్యం కనిపెట్టాలి.
ఓ బాలక, దయచేసి నన్ను వదిలిపెట్టు.
అయితే నిన్నెందుకు వదిలిపెట్టాలో చెప్పండి.
నన్ను వదిలిపెడితే నేను ఈ గాజుగోళాల రహస్యం చెప్తాను.
ఇతడి ద్వారా అంధకాసురుడు ఉపయోగిస్తున్న శక్తి మూలం తెలుసుకోవచ్చు.
ఇదేమిటి? ఈ బాలుడి ప్రతిరూపాలు మళ్లీ ఎలా అదృశ్యమైపోయాయి?
అంధకాసురా!
ఇదేమిటి? నాకున్న ప్రాణశక్తులన్నీ ఈ బాలుడి చేతిలో ఉన్నాయేమిటి? ఎలాగైనా భయపెట్టి, లేదంటే మాయ చేసి వీటిని బాలు నుంచి తీసుకోక తప్పదు.
అహంభావం మనిషిని గుడ్డివాడిగా మారుస్తుంది, వినాశనానికి కారణమవుతుంది.